ఓ మనిషి కలలలో పుట్టింది ఆలోచన, కంప్యూటర్కి ఇచ్చాడు మానవ మనసు గమన. ఆయ్తోనుకైతే ఆడేకలో డ్యూరింగ్ అన్నాడు ప్రశ్న, మెషిన్ ఆలోచించగలదా? అద్భుతం మొదలైంది అప్పుడు.
A I చరిత్ర గాథ మారుస్తుంది ప్రపంచాధార. మనిషి తెలివి యంత్రంలో జీవం పంచింది సారా. ఐఎస్ మైమ్ తెరికులో డార్ట్మౌత్ సమావేశం, Artificial Intelligence అనే పేరు వచ్చింది దానిమే. నిలవర్లో కష్టాలు విధులు లేవు, కానీ కలలు ఆగలేదు. పరిశోధకులు వెనక్కు తగ్గలేదు. A I చరిత్ర గాథ పునరుద్ధరణ జాడ. తులలలో ఇంటర్నెట్ వచ్చి తెరిచింది కొత్త దాడ. మేనేసలో డేటా పెరిగింది, Machine Learning మెదడు మేల్కొంది. ఈ టారెస్లో డీప్ లెర్నింగ్ పుట్టింది. చిత్రాలు, మాటలు, ఆలోచనలన్నీ నేర్చుకుంది. A I చరిత్ర గాథ భవిష్యత్తు సాధన మాట. ఇప్పుడు ChatGPT, Gemini, Copilot సంగ్రహం గాఢ. మనిషి సృష్టి, యంత్రం శక్తి రెండు కలిస్తే భవిష్యత్తు భక్తి. A I పయనం కొనసాగుతుంది, తెలివైన యుగం ప్రారంభమైంది.